నమస్తే అండి, SRI SAI DEVELOPERS అండి, మీ శ్రీనివాస్ని. ఈరోజు విజయవాడ సిటీలో మనకి 144 గజాల్లో ఉన్నటువంటి ఒక హౌస్ని మీ ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క హౌస్ పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది విజయవాడ సిటీలో ఉన్నటువంటి అజిత్ సింగ్ నగర్ దగ్గర పైపులోడి సెంటర్కి దగ్గరగా ఉన్నటువంటి ఈ యొక్క హౌసు 144 గజాల ల్యాండ్ అండి. దీంట్లో 36 x 36 కొలతలతో ఉన్నటువంటి ఈ యొక్క 144 గజాల్లో 72 గజాల్లో G+1 house కట్టారండి. ఇక్కడ మనకి రోడ్డు ఫేస్ వచ్చేసరికి దక్షిణం ఫేస్ ఉంటుంది. అయితే ఇల్లు తూర్పు ఫేస్తో కట్టినటువంటి ఈ 72 గజాల్లో తూర్పు ఫేస్తో కట్టినటువంటి ఈ యొక్క ఇల్లు ప్లస్ 144 గజాల స్థలము కలిపి సేలుకుంది. ఇక్కడ G+1 construction తోటి ఉన్నటువంటి 144 గజాల ఈ యొక్క హౌస్ ముందు 30 అడుగుల రోడ్డు ఉందండి. అలాగే మనకు తూర్పు ద్వారాలతో కట్టినటువంటి తూర్పు గుమ్మాలతో ఉన్నటువంటి ఈ యొక్క హౌసు 72 గజాల్లో ఉంటుంది. 72 గజాలు ఖాళీ ఉంటుంది. మొత్తం 144 గజాలు. ఇక్కడ మనకి విజయవాడ సిటీలో ఉన్నటువంటి సింగ్ నగరు మెయిన్ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్తో ఉన్నటువంటి ఈ యొక్క హౌసు సేల్కుందండి. ఇది మనకి విజయవాడ రైల్వే స్టేషన్కి బస్ స్టాండ్కి 6 కిలోమీటర్ల దూరంతో ఉన్నటువంటి ఈ యొక్క హౌసు 3 సంవత్సరాల కన్స్ట్రక్షన్ అండి. ఇక్కడ మనకి పైన ఒక పోర్షన్ కింద ఒక పోర్షన్గా కట్టినటువంటి ఈ యొక్క 72 గజాల G+1 హౌస్తో 144 గజాల స్థలంతో మనకి ఈ యొక్క సేల్కుంది. ఈ యొక్క హౌసు ఒకసారి విజిట్ చేయండి, మీకు నచ్చినట్లయితే మాట్లాడుకోవచ్చు. ఇది 76 లక్షల రూపాయలుగా చెప్తున్నారు. రేటు నెగోషియబుల్ అండి, మాట్లాడుకోవచ్చు. అలాగే దీనికి దగ్గరలోనే అన్ని రకాల షాపింగ్ మాల్స్, అలాగే మెయిన్ రోడ్డు దగ్గరలో ఉంటుందండి. ఈ యొక్క హౌస్కి అండర్గ్రౌండ్ డ్రైనేజీ, కరెంటు, అలాగే మున్సిపల్ వాటర్ సౌకర్యం అన్నీ ఉన్నాయి. ఇది దక్షిణం ఫేసు అయితే తూర్పు ఫేస్ తోటి ఇల్లు కట్టుంది. తప్పనిసరిగా విజిట్ చేయండి, మీకు నచ్చినట్లయితే మాట్లాడుకునే అవకాశం ఉంది. 76 లక్షల రూపాయలు చెప్తున్నారు. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. Thank you అండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి.